అమ్మాయిలు ఎలాంటి వాళ్లకు పడిపోతారో తెలుసా? వెధవలకు. నువ్వు విన్నది కరెక్టే, వెధవలకే అమ్మాయిలు పడిపోతారు. ఇది చెప్పడం వెనకాల నా ఉద్దేశం నువ్వు వెధవలాగా తయారవ్వమని కాదు. ఆల్రెడీ జరిగినవి, జరుగుతున్న ఇన్సిడెంట్స్ని అబ్జర్వ్ చేసి చెప్తున్న మాటలివి. అమ్మాయిల వీక్నెస్లు, డిసడ్వాంటేజ్లు ఏవైతే ఉన్నాయో వాటిని యూజ్ చేసి చాలామంది వాళ్ళని ట్రాప్ చేస్తారు. ఎలాగంటే, బేసిక్గా చాలామంది అమ్మాయిలు ఐడెంటిటీ క్రైసిస్లో ఉంటారు. ఐడెంటిటీ క్రైసిస్ అంటే ఇదో రకమైన మానసిక రుగ్మత. తనను అందరూ గుర్తించాలి, తనను మాత్రమే గుర్తించాలనే పిచ్చి కోరిక. నిజానికి అలా జరుగుతుందా? జరగదు. దీనివల్లే వీళ్ళు విపరీతమైన ఇన్ఫీరియారిటీలో ఉంటారు. మీరెప్పుడైనా గమనించారా? అమ్మాయి అమ్మాయి ఎప్పుడూ ఫ్రెండ్స్గా ఉండరు, ఉండలేరు. ఎందుకంటే వాళ్ళెప్పుడూ వాళ్ళనే గుర్తించాలన్న మైకంలో వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ భ్రమల్లో బతికేస్తారు కాబట్టి. వాళ్ళకన్నా ఎక్కువ అందంగా ఉంటే ఫ్రెండ్షిప్ చేయరు. అసలు అందంగా లేకపోయినా ఫ్రెండ్షిప్ చేయరు. వాళ్ళకన్నా ఎక్కువ ఉన్నా కష్టమే, తక్కువ ఉన్నా కష్టమే. ముఖ్యంగా టీన్స్లో ఉండేవాళ్ళు, ఎర్లీ ట్వంటీస్లో ఉండేవాళ్ళు విపరీతమైన ఐడెంటిటీ క్రైసిస్లో ఉంటారు. దానికి కారణం ఆ ఏజ్లో వాళ్ళలో జరిగే శారీరక మార్పుల కారణం ఒకటైతే, వాళ్ళతో ఆడుకునే హార్మోన్ల ఆట రెండో కారణం. వాళ్ళకు ఇంట్లో వాళ్ళు ఏ రెస్పెక్టు ఇవ్వరు, ఏ గుర్తింపు కూడా ఇవ్వరు. సరిగ్గా ఇలాంటి టైంలోనే వాళ్లకు ముందు చెప్పినట్టుగా ఒక విధవ పరిచయం అవుతాడు. మరి అబ్బాయిలకేమో అమ్మాయిలపై చూపుంటుంది. అమ్మాయిలు పైకి చెప్పరు, కానీ ఎవడన్నా వాళ్ళ వైపు చూస్తే తెగ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ వెనక పడ్డారే అనుకో, ఈ ప్లానెట్ మీద తనే అత్యంత అందగత్తెను అని ఫీల్ అయిపోతారు పాపం. సరిగ్గా ఇలాంటి స్టేజ్లో ఉండే అమ్మాయిలను ఆ సర్ఫేస్లోనే ఉండే విధవొకడు పడేయడానికి ట్రై చేస్తాడు. దానికోసం వాడు వేసే ఎర, నువ్వందంగా ఉంటావు, నవ్వితే నీ అందం మరింత రెట్టింపవుతుంది, నీ కళ్ళు బాగుంటాయి, నీ నవ్వు బాగుంటుంది అంటూ సొల్లు డైలాగులు పేలుస్తాడు. పాపం నిజమేననుకున్న ఆ పాప రాత్రంతా అవే మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. అప్పటిదాకసలు ఎవరో గుర్తించని తనని వాడు ఉన్నట్టుండి ఆకాశానికి ఎత్తగానే పాపం అవన్నీ నిజమేననుకుంటుంది. ఆ తర్వాత వాడు చెప్పే సోదంతా వింటుంది. ఫైనల్గా వాడు వన్ ఫైన్ మార్నింగ్ సినిమాలో చూపెట్టినట్టుగా ఒక డైలాగ్ చెప్తాడు. దానికి ఆ అమ్మాయి I two అనేస్తుంది. ఆ తర్వాత ఒక సెన్సార్ కట్ కట్ చేస్తే అమ్మాయిని వాడేసుకొని వదిలేసిన సంఘటన. అఫ్కోర్స్ టైం మారింది, ఇప్పుడంతా అమ్మాయిలే అబ్బాయిల్ని వాడుకొని వదిలేస్తున్నారనుకోండి.
ఊర్లలో ఆటో డ్రైవర్లకి, ఎంబీబీఎస్ చదివే అమ్మాయిలు లారీ క్లీనర్లకి పడిపోవడానికి కారణం అదే. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అబ్బాయిలు వెధవలు, అమ్మాయిలు శుద్ధపూసలని చెప్పడం కాదు. వెధవలు అమ్మాయిల్లో ఉన్నారు, అమాయకులు అబ్బాయిల్లో కూడా ఉన్నారు. అయితే ఎవడైతే నువ్వు అందంగా ఉంటావు, నవ్వితే అలా ఉంటావు, ఇలా ఉంటావు అని కలరింగులు ఇస్తాడో అవన్నీ నిజమనుకుని నమ్మితే మాత్రం అంతే సంగతులు. లవ్ మ్యారేజ్ చేసుకున్న ఏ అమ్మాయినైనా అడగండి, పెళ్లి తర్వాత భర్త ఎన్నిసార్లు ఆ మాటలు చెప్పాడని ఎవ్వడూ చెప్పడు. ఈ సోషల్ మీడియా జనరేషన్లో అమ్మాయిల బాధితులు ఎక్కువైపోయారు. కానీ కొంచెం వెనక్కి వెళ్తే జరిగిన ఉదాంతాలన్నీ ఇలాంటివే. ఇలాంటి మాయమాటలు చెప్పే వాళ్ళందరూ దొంగనా కొడుకులు అవునో కాదో పక్కన పెడితే దొంగనా కొడుకులందరూ మాత్రం ఖచ్చితంగా ఇలాంటి మాటలతోనే స్టార్ట్ చేస్తారు. Be careful.